మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తాటితండ గ్రామ పంచాయతీలో ఉన్న కాసింతండ ఎంపీపీఎస్ పాఠశాలలో విచ్చేసిన స్ట్రీట్ కాస్ ఫౌండేషన్ బాధ్యులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాఠశాల పూర్వం వేరేలా ఉంటుండే, ఇప్పుడు ఈ విధంగా కళకళలాడుతుందయ్యా అంటే కారణము స్ట్రీట్ కాస్ ఫౌండేషన్ వారు అన్నమాట. వారు ఆర్థిక సాయం చేసి మా స్కూలు పెయింటింగ్స్, ఆర్ట్ వేయడానికి, ఆ తర్వాత అల్మారీస్ ఇవ్వడానికి కృషి చేశారు. వాళ్ళు as a graduate student హైదరాబాద్లో చదువుకుంటూ సామాజిక దృక్పథంతోనే సేవాభావంలో మరి మేము చదువుకునే రోజుల్లోనే చేదోడు వాదోడుగా, సతీష్ గారు రండి, చేదోడు వాదోడుగా ఉండాలని వాళ్ళు ఏదైతే ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళలో వచ్చే ఫండ్ని వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసుకుంటూ మరి ఈ స్ట్రీట్ కాస్ ఫౌండేషన్ వారు బ్యానర్ ఓపెన్ చేయండి. మా తాటితండను చూజ్ చేసుకొని ఈ ఆర్థికంగా సాయం చేసి నేడు ఇనాగ్రేషన్ ప్రోగ్రాంకు రావడం జరిగింది. వారి బృందానికి మరోసారి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయురాలు మంజుల మేడం గారు మరియు సహోపాధ్యాయుని మాధవి మేడం గారు నాతో పాటు సామాజిక కార్యకర్తగా ఇదే పాఠశాల చదువుకొని ఓనమాలు నేర్చుకొని మరి సామాజిక కార్యకర్తగా సైకిల్ యాత్రగా పేరొందుతూ నా వృత్తిరీత్యా దైనందిన జీవితంలో చేసుకుంటూ మరి ఓనమాలు నేర్చుకున్న బడికి ఒక ఏదో ఒకటి చేయాలనే కోణంలో ఈ ఫౌండేషన్తోనే మేము అంటే ఆర్థిక సాయం కోరి టైఅప్ అయి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాము. మరి మండలంలో ఉన్న, కురవి మండలంలో ఉన్న తాటేతండ ఎంపీపీఎస్ కాసింతండ పేరు మరి విద్యార్థుల సంఖ్యాబలంలో కావచ్చు, మరి సీట్ పొందే విధంగా కూడా మెరుగుపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరన్నీ మున్ముందు ఇంకా ఎన్నో చేయాలని ఈ స్ట్రీట్ కాస్ వీకేర్ సంస్థను అభినందిస్తూ ఈ బృందానికి మా హృదయపూర్వకంగా మా తల్లిదండ్రుల పక్షాన, మా తల్లిదండ్రుల, బాలబాలికలు, విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం తరపున హార్దిక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ మీ ఫౌండేషన్ మరిన్ని కార్యక్రమాలతో విజయవంతంగా ముందుకెళ్లాలని ఈ సాత్విక్ మరియు ముఖ్యులు శ్రేయ మేడము అందరినీ పేరు పేరున ఎవరైతే పార్టిసిపేట్ చేశారో సుదూర ప్రాంతం హైదరాబాద్ నుంచి విచ్చేసిన ముఖ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం నాకు ఇచ్చిన, సువర్ణ అవకాశం నాకు ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you అండి, thank you.